సో సింగనమల నియోజకవర్గ ప్రజానికానికి మీ బిడ్డగా నన్ను ఆదరించి సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీరందరూ కూడా ఆశీర్వదించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గత 5 సంవత్సరాల ఈ అరాచక పరిపాలనలో ప్రతిరోజు కూడా ప్రతి వర్గము ఎక్కడా కూడా సంతోషం లేని విధంగా ఒక పాలన జరిగింది. జగన్మోహన్ రెడ్డి 2019లో చేసిన హామీలు ఏ ఒక్కటి కూడా ఈ వారు ఉన్న 5 సంవత్సరాల్లో ఒక్కరిని కూడా మోసం చేస్తూ 5 ఏళ్ళు పరిపాలన చేసిన సందర్భాలను మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని ఇంతటి మంచి మెజారిటీతో తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడు గారు అయితేనే మనకి సంక్షేమము అభివృద్ధి ఉందని నమ్మి ఈరోజు సింగనమల నియోజకవర్గంలో అభివృద్ధికి మీరందరూ కూడా సహకరించి గెలిపించినందుకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అందరికీ, సింగనమల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి పైన మొదటి సంతకం పెట్టాలని ఎంత గుర్తు చేస్తుంటే బాబు గారికి మీ అందరి తరఫున, సింగనమల నియోజకవర్గం యువత తరఫున కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాము. 5 సంవత్సరాలు కూడా మేము తిరుగుతా ఉన్నప్పుడు చదువుకున్న పిల్లలందరూ కూడా ఎంతో బాధ వ్యక్తం చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటని వారు నమ్మి వాళ్ళకు ఓట్లేసి కూడా 5 సంవత్సరాలు చదువుకుని కూలీ నాలి చేసి బిడ్డలను చదివించిన తల్లిదండ్రులు కూడా ఎంతో బాధపడుతూ ఎక్కడ ఉపాధి అవకాశాలు లేక చితికిపోయిన విద్యార్థి కోసము ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ భవిష్యత్తు కోసం బంగారు భవిష్యత్తు ఉండాలని మెగా డిఎస్సి పైన మొదటి సంతకం పెట్టడము చాలా హర్షణీయమని ప్రజానీకం అంతా కూడా వ్యక్తం చేయడం చాలా సంతోషము. అదేవిధంగా ఈ మెగా డిఎస్సితో దాదాపు 16,000 పోస్టులను సంవత్సరాల్లో ఇంకా పెద్ద ఎత్తున పోస్టులను మనము విడుదల చేసి ఖచ్చితంగా మనము అందరికీ న్యాయం చేసే విధంగా కూడా ముందుకెళ్లే పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా రెండో సంతకము మనకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తూ సామాన్య ప్రజలకు అండగా నిలిచి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మనకు పెద్ద దిక్కుగా, గవర్నమెంట్ కూడా సామాన్య ప్రజల భూమిని లాక్కునే విధంగా కూడా పెట్టిన యాక్ట్ని రద్దు చేస్తూ సామాన్య ప్రజలకు అండగా నిలిచి మీరు చూస్తుంటే పాస్బుక్ పేరు పైన జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకొని అరాచక పాలన చేస్తూ ప్రజలను సైతము ఆయన గుప్పెట్లో పెట్టుకోవాలని ఒక ఇబ్బంది పడే విధంగా కూడా ఇలాంటి యాక్ట్ని తీసుకొచ్చి ప్రజలను వాళ్ళ కింద పెట్టుకునే పరిస్థితిని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడము చాలా హర్షణీయము.